Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో ఈ రోజు మన వీడియోలో అసలు కార్తీక పౌర్ణమి ఎందుకు జరుపుకుంటాము, ఏంటి అసలు దాని వెనుక ఉన్న కథ ఏంటి, ఇవన్నీ కూడా విశేషాలు మనం తెలుసుకోవాలంటే వీడియో అయితే కంపల్సరీ స్కిప్ చేయకుండా చూసేయాలి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన పదిహేనవ రోజు అన్నమాట. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల్లోనూ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగి ఉన్నది అని వేదాలు పురాణాలు కూడా మనకు చెబుతూనే ఉంటాయి. శివునికి విష్ణువుకు ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరినీ కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహం పొందడానికి తగిన మాసమని దీనికి ఎంతో ప్రాశస్త్యం కలిగినది. ఈ మాసంలో ప్రతి దినము పవిత్రమైనదే. సోమవారాలు, రెండు ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. నెల రోజులు చేసే కృత్యాల ఫలితం ఒక్క ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని మన పురాణాలు కూడా చెబుతూనే ఉంటాయి. ఈ రోజున చంద్రుడు పూర్తి ఆకారంతో వస్తాడనమాట అండి. అండ్ అలాగే ఏంటంటే ఈ రోజు మనం చేసే పూజ చంద్రుడికి సంబంధించిందే అనమాట. అండ్ అలాగే చంద్రుడికి ఒక రూపాయి కాయిన్ తీసుకుని దాని మీద పసుపు రాసి గంధం రాసి అక్కడ పెడతామన్నమాట, బొట్టు పెట్టి. సో చంద్రుడికి పూజ చేసినట్టు అనమాట అండి. ఇంట్లో అయితే పూజ చేసేసుకున్న తర్వాత నేను ఉమా కోటిలింగేశ్వర స్వామి గుడికైతే వెళ్ళాను అనమాట అండి, శివుడి ఆలయానికి. సో ఎందుకు వెళ్ళాను ఏంటి, ఈ రోజు ఇంకా చాలా ముఖ్యమైనది కూడా ఉందండి, అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో వచ్చే ప్రతి తేదీ తిథికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈరోజు ఏర్పాటు చేసే జ్వాలా తోరణం దాటడం కోసం భక్తులందరూ ఎదురు చూస్తారు. శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం ఏర్పాటు చేయడం ఆచారంగా వస్తుంది. దీన్ని ప్రతి శివాలయంలో ఖచ్చితంగా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ జ్వాలా తోరణం దాటితే సకల పాపాలు తొలగిపోతాయని మన పెద్దలు పురాణాల్లో కూడా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ జ్వాలా తోరణం దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ అనేది ఉండదని కూడా నమ్ముతారు. సో అందుకని ఎంతమంది జనాలు వచ్చారో చూడండి, అస్సలు ఖాళీ లేదనమాట గుడంతా కూడా. అసలు అసలు ఈ జ్వాలా తోరణం అనేది ఏ విధంగా కడతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివాలయం ముందు రెండు కర్రలు నిలువుగా ఏర్పాటు చేస్తారు. దానికి అడ్డంగా మరొక కర్ర కట్టి కొత్త గడ్డిని తీసుకువచ్చి చుడతారు. దీని మీద నెయ్యి వేసి మంట పెడతారు. దీన్నే జ్వాలాతోరణం, యమద్వారం అని కూడా పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరులను పల్లకిలో ఎత్తుకుని ఈ తోరణం కింద మూడుసార్లు అటు ఇటు తిరుగుతారు. ఈ పల్లకి పక్కన నడిస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం.
ఈ జ్వాలా తోరణం దాటిన వారికి యమలోకంలోకి వెళ్లే అవసరం రాదని చెబుతారు. ఎందుకంటే యమలోకంలోకి ప్రవేశించగానే అగ్ని తోరణం కనిపిస్తుంది. దీని ద్వారానే లోపలికి అడుగు పెడతారు. పాపాలు చేసే వారికి వేసే మొదటి శిక్ష ఇదేనని పురాణాలు చెబుతున్నాయి. అంటే ఈ జ్వాలా తోరణం దాటితే యమలోకం అడుగుపెట్టే అవసరం రాదని, పరమేశ్వరుడి అనుగ్రహం పొందుతారని అంటారు. జ్వాలా తోరణం దర్శించుకున్న దాని కింద నడిచిన సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే చాలామంది ఈ భస్మాన్ని ఇంటికి తెచ్చుకుంటారు. అలాగే ఈ గడ్డిని కూడా ఇంటికి తెచ్చుకుని ఇంటి గుమ్మంలో కట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుందని, వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాపాడుతుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే జ్వాలా తోరణం మూడు సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం లభిస్తుందని భక్తుల విశ్వాసం. అసలు ఈ జ్వాలా తోరణం వెనుక కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. క్షీరసాగర మదనంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం చిలికినప్పుడు ముందుగా హాలాహలం బయటకు వచ్చింది. అది చాలా విషపూరితమైనది, వినాశనాన్ని సృష్టిస్తుంది. దీంతో దాని నుంచి కాపాడమని దేవతలు పరమేశ్వరుడిని శరణు వేడుకున్నారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగి తన గరళంలో ఉంచుకున్నారు. అది చూసి భయపడిపోయిన పార్వతీదేవి విషం వల్ల తన భర్తకు ఎటువంటి హాని కలగకూడదని భావించి నివారణ కోసం జ్వాల కింది నుంచి దూరి పెడతానని మొక్కుకుంది. అలా పార్వతీదేవి చేయడం వల్ల శివుడికి విషం వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని జ్వాలా తోరణంగా భావించి దాటడం ఆనవాయితీగా వస్తుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన జ్వాలా తోరణాన్ని మాకు చూపించడానికి అమ్మ ప్రతి ఏడాది కూడా ఇక్కడికి తీసుకొస్తూ ఉండేదన్నమాట అండి. సో లాస్ట్ ఇయర్ కూడా మేమిద్దరం వచ్చాము. కాకపోతే ఏంటంటే ఈసారి అమ్మ వాళ్ళు పొద్దున గోదావరి స్నానానికి వెళ్ళడంతో కొంచెం అమ్మకి ఇబ్బంది, ఇంకా ఈవినింగ్ రాలేదన్నమాట. సో అందుకని నేను పాపే వచ్చాము. సో ఆయన అయితే ఊరు వెళ్ళి రావడానికి లేట్ అయిందనమాట. అందుకే మేము కూడా ఇక్కడికి లేట్గా అందరూ వచ్చేసాక వచ్చాము. సో ఈవినింగ్ ట్యూషన్స్ కూడా ఉన్నాయి కదండి. సో బాబుని ట్యూషన్స్ నేను ఆయనకి అప్ చెప్పేసి వచ్చామన్నమాట ఇక్కడికి. ఇక ఆ తర్వాత ఏ ఏ దేవుళ్లకు ఈ తిథి రోజున ప్రాముఖ్యత ఉందో ఇప్పుడు మనం చూద్దాం. వైష్ణవ సాంప్రదాయంలో ఈ రోజు రాధా మరియు కృష్ణుల ఆరాధనకు ముఖ్యమైనది మరియు ప్రత్యేకమైనది కూడా. ఈ రోజున రాధాకృష్ణులు తమ గోపికలతో రసలీల ప్రదర్శించారని నమ్ముతారు. జగన్నాథ దేవాలయం, పూరి మరియు అన్ని ఇతర రాధాకృష్ణ దేవాలయాలలో కార్తీక మాసం అంతటా పవిత్రమైన ప్రతిజ్ఞ పాటించబడుతుంది. మరియు కార్తీక పూర్ణిమ రోజున రాశుల ప్రదర్శనలు నిర్వహించబడతాయి. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం కృష్ణుడు ఈ రోజున రాధను పూజించాడు. ఇక ఆ తర్వాత శివుడు. త్రిపురి పూర్ణిమ లేదా త్రిపురారి పూర్ణిమ అనే పేరు త్రిపురాసురుడు అనే రాక్షసుడికి శత్రువైన త్రిపురారి నుండి వచ్చింది. కార్తీక పూర్ణిమ యొక్క కొన్ని పురాణాలలో తారకాసురుని ముగ్గురు రాక్షస కుమారులను సూచించడానికి ఈ పదాన్ని ఉపయోగిస్తారు. త్రిపురారి అనేది శివుని యొక్క సారాంశం. శివుడు త్రిపురాంతకుడు రూపంలో త్రిపురాసురుణ్ణి వధించాడు.
త్రిపురాసురుడు మొత్తం ప్రపంచాన్ని జయించి దేవతలను ఓడించాడు మరియు అంతరిక్షంలో మూడు నగరాలను సృష్టించాడు. దీనిని త్రిపుర అని పిలుస్తారు. రాక్షసులను చంపడం మరియు శివుడు ఒకే బాణంతో అతని నగరాలను నాశనం చేయడం నాశనం చేయడం వల్ల దేవతలకు చాలా సంతోషం కలిగించింది.
మరియు వారు ఆ రోజును ప్రకాశవంతమైన పండుగగా ప్రకటించారు. ఈ రోజును దేవ దీపావళి అని కూడా పిలుస్తారు.
అంటే దేవతల దీపావళి అని అర్థం. ఇక ఆ తర్వాత తులసి మరియు విష్ణువు. కార్తీక పూర్ణిమ మత్స్య విష్ణువు యొక్క చేపల అవతారం మరియు తులసి యొక్క స్వరూపమైన వృందా యొక్క అభివ్యక్తి దినంగా కూడా జరుపుకుంటారు. బ్రహ్మ వైవర్త పురాణంలో తులసి ఒక గోపికగా శపించబడి భూమిపై యువరాణిగా జన్మించి శంఖచూడ అనే అసురుడిని వివాహం చేసుకుంటుంది. ఆమె విష్ణు భక్తురాలిగా ఉంటూ దేవతను వివాహం చేసుకోవాలని బలంగా కోరుకుంది. శంఖచూడ తన భార్య యొక్క పవిత్రత కారణంగా అజేయంగా ఉన్న తన విజయాలతో ఇప్పటికే ఉన్న క్రమాన్ని బెదిరించినప్పుడు విష్ణువు తన రూపాన్ని స్వీకరించి ఆమెను కౌగిలించుకునేలాగా మాయచేస్తాడు. ఆమె పవిత్రతను కోల్పోయేలా చేస్తుంది మరియు అసురుడిపై చేసిన యుద్ధంలో శివుడు విజయం సాధించేలా చేస్తాడు. విష్ణువు తన నిజస్వరూపాన్ని బయటపెట్టి ఆమెను వివాహం చేసుకున్నాడు. తులసి తన ఉపాయానికి విష్ణువు శాలిగ్రామ శిల రూపాన్ని తీసుకుంటాడని శపించింది మరియు ఆమెను శాంతింపజేయడానికి ఆమె సారాంశం తులసి మొక్కగా మరియు గండకీ నదిగా మారుతుందని దేవత పేర్కొంది. అతనితో ఉండేందుకు ఆమె దివ్య రూపం వైకుంఠాన్ని అధిరోహించింది. ఇక ఆ తర్వాత కార్తికేయ. దక్షిణ భారతదేశంలో కార్తీక పూర్ణిమను యుద్ధదేవుడు మరియు శివుని పెద్ద కుమారుడు కార్తికేయ పుట్టినరోజుగా కూడా జరుపుకుంటారు. ఈ రోజు చనిపోయిన పూర్వీకులకు కూడా అంకితం చేయబడింది. అండర్ హిల్ ఈ పండుగ యొక్క మూలాలు పురాతన కాలంలో ఉండవచ్చని నమ్ముతారు. శత్రువులపై విజయం సాధించడానికి శకమేధ అనే యాగం నిర్వహించబడింది కూడా ఈరోజే. చంద్రుని మందిరంలో కృత్తికా నక్షత్రం వచ్చినప్పుడు ఈ పండుగకు మరింత ప్రాముఖ్యత ఉంది మరియు దానిని మహాకార్తీక అని పిలుస్తారు. అదే భరణి నక్షత్రం అయితే ఫలితాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఇది రోహిణి అయితే ఫలవంతమైన ఫలితాలు మరింత ఎక్కువగా ఉంటాయి. ఈ రోజున చేసే ఏ పరోపకార కార్యమైనా పది యజ్ఞాలు చేసినంత మాత్రాన లాభాలు మరియు దీవెనలు చేకూర్చాలని భావిస్తారు. ఈ రోజు దీపాలు వెలిగించడం యొక్క ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి శివకేశవులు ఇద్దరికీ ఇష్టమైన రోజు. కార్తీక పౌర్ణమిన దేవాలయంలో దీపం వెలిగిస్తే అప్పటి వరకు చేసిన పాపాలన్నీ పోతాయని భక్తుల నమ్మకం.
పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేస్తారు. అలాగే కేదారేశ్వర వ్రతం చేస్తే శుభాలు జరుగుతాయని అంటారు. విష్ణువుని మత్స్యావతారంలో అలంకరిస్తారు. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, తాంబూలం దానం చేస్తారు. వాటితో పాటు కార్తీక పురాణ విశేషాలు తెలిపే పుస్తకాలు కూడా దానం ఇస్తే మంచిదని నమ్ముతారు. కార్తీక పౌర్ణమికి పురాణ నేపథ్యం ఉంది. మహాభారతం ప్రకారం కార్తికేయుడు తారకాసురుడిని సంహరించింది కార్తీక పౌర్ణమి రోజే అని మనం ఇదివరకు దాంట్లో కూడా చెప్పుకుందాం. రాక్షస పాలన అంతమైందని ప్రజలు ఆనందంతో దీపాలు వెలిగించి పండుగగా జరుపుకున్నారట. కొందరు కేదారేశ్వర వ్రతం చేసుకుంటారు. కేదారేశ్వరునికి మర్రి ఊడలను తోరణాలుగా కడతారు. మర్రి పళ్లతో బూరెలు వండుతారు. మర్రి ఆకులో ప్రసాదాన్ని పెట్టి పూజలు చేస్తారు. అంతేకాదు, తులసీమాత కూడా కార్తీక పౌర్ణమి రోజే పుట్టిందని పండితులు చెబుతున్నారు. అందువల్ల తులసి పూజ చేయడం వల్ల శుభాలు జరుగుతాయని భక్తులు నమ్ముతారు. జైనులు, పంజాబీకులకు కూడా కార్తీక పౌర్ణమి ముఖ్యమైన రోజు. గురునానక్ పుట్టినరోజు కార్తీక పూర్ణిమనే చెబుతారు. త్రిపుర పూర్ణిమ, దేవదీపావళి అని కూడా పిలుస్తారు. తారకాసురునికి కొడుకులు ముగ్గురు. బ్రహ్మ కోసం తపస్సు చేసి రథం మీద విల్లు కాని విల్లుతో, బాణం కాని బాణంతో ఒకే సరళ రేఖలో మాత్రమే చనిపోయే విధంగా వరం పొందుతారు. వాళ్ల పాపాలు పెరిగిపోవడంతో శివుడు భూమిని రథంగా, మేరు పర్వతాన్ని విల్లుగా, ఆదిశేషుడై అల్లినాడుగా, మహావిష్ణువును బాణంగా మార్చి త్రిపురాసురులను సంహరించాడని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజు దేవాలయాలకు వెళ్ళి శివుణ్ణి దర్శించుకుంటారు. సాయంత్రం ఉసిరికాయ దీపాలు వెలిగిస్తారు. బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు వెలిగిస్తే మంచిదంటారు. ఆవు నెయ్యి దొరకని వాళ్ళు నువ్వుల నూనె వాడతారు. ప్రతి ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారు. శివాలయాలు సాయంత్రానికల్లా దీపాలతో ప్రకాశిస్తాయి. కొలనులు, కోనేరులు, నదులు అన్నీ భక్తులు వెలిగించిన దీపాల దోణులతో కాంతులు వెదజల్లుతాయి. కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి శివాలయాలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటే శివుడిని చూసినంత భాగ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. తమ శక్తి కొలది పేదలకు దానం చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజు వెలిగించే దీపానికి చాలా ప్రత్యేకత ఉంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో శివాలయంలో దీపం వెలిగిస్తే పుణ్యం లభిస్తుందని అంటారు. అంటే ఒక్కో రోజుకు ఒక్కో ఒత్తి అన్నమాట.
దీపాలను అరటి దోనెలో పెట్టి దేవాలయంలోని కోనేటిలో, నదుల్లో వదులుతారు. కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇంటి ముందు తులసికోట దగ్గర వెలిగిస్తే సర్వదోషాలు పోతాయి. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉన్నారు కమివి బంధనాన్ మృత్యోర్మృక్షియా మామృతాత్ అనే మృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేస్తే రోగాలు దరిచేరవని భక్తులని భక్తుల నమ్మకం. పెళ్ళైన యువతలు దీపాలను అరటి దోనెల్లో వదలడం వల్ల మంగళప్రదంగా జీవిస్తారని నమ్ముతారు. జ్వాలా తోరణాన్ని చూసిన మనుషులకు, జంతువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు కూడా మరో జన్మ ఉండదని నమ్ముతారు. పౌర్ణమి రోజు నిండు చంద్రుడు కాంతివంతంగా కనిపిస్తాడు. భూమి మీద చల్లని కాంతులను ప్రసరింపజేస్తాడు. కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడి కిరణాలు శరీరం మీద పడితే నరాలు, కళ్లకు సంబంధించిన చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉంటే తగ్గుతాయి. పైగా మిగిలిన పౌర్ణమిల కన్నా కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడి కాంతి ఎక్కువగా ఉంటుంది. అందుకే నాలుగు నుంచి ఐదు నిమిషాలు తప్పకుండా చంద్రుడి కాంతి శరీరం మీద పడేలా చూసుకోవాలి. రోజంతా ఉపవాసం ఉండి దీపారాధన చేసి చలిమిడిని దేవుడికి ప్రసాదంగా పెడతారు. సాయంత్రం చలిమిడిని తినడం వల్ల పొట్టకు చలువ చేస్తుంది. చలిమిడి స్త్రీలలో గర్భాశయానికి సంబంధించిన సమస్యలను తగ్గిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు ప్రతి శివ వైష్ణాలయాలు భక్తులతో కిటకిటలాడుతాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు స్నానాలు చేసి దేవుడి దర్శనం కోసం స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారు. ఉపవాసం ఉండటం వల్ల దేవాలయంలోనే కార్తీక పురాణాన్ని పారాయణం చేస్తారు కాబట్టి వింటూ ఆనందిస్తారు. కొందరు ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చేసుకుంటారు. ఇంకా కార్తీక వ్రతం, నోములు వంటివి వాళ్ళ ఆచారాలను బట్టి పాటిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు దేవాలయాలకు వెళ్ళి శివుణ్ణి దర్శించుకుంటారు. ఉసిరికాయ దీపాలు వెలిగిస్తారు.
సో ఫ్రెండ్స్, చూసారు కదండి కార్తీక పౌర్ణమి విశేషాలు అయితే ఇవన్నమాట అండి. మా వీడియో అయితే మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక వీలున్నంత మందికి షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల మా వీడియో చాలా మంది చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట అండి. So thank you for watching. అలాగే ఆ శివుడు, విష్ణువు యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ bye bye. Stay tune to Kushi sisters. Subscribe చేసుకోండి.